ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామానికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలోనే మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం హెబ్రీయులకు రాసిన పత్రికలో నుంచి ఒక సంగతి చదువుకొని మనం ఆలోచన చేద్దాం. నిన్నటి దినాన తల్లిదండ్రులుగా మనం పిల్లల్ని ఎలా పెంచాలి అనే ఒక హెచ్చరిక వర్తమానాన్ని, ఒక గద్దింపు హెచ్చరి హెచ్చరికతో కూడిన వర్తమానాన్ని ప్రభు మనకి ఇచ్చారు. అందుకే ప్రభుని స్తుతిస్తూ ఉన్నా. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం చదువుకుందాం. ఇరవై ఏడవ వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను. తొలుచూలు పిల్లలను నాశనం చేయువాడు ఇశ్రాయేలులను ముట్టకుండు నిమిత్తము అతడు విశ్వాసమును బట్టి పస్కాను రక్తప్రోక్షణ ఆచారమును ఆచరించెను. ప్రార్థన చేద్దాం. మహిమగల మా తండ్రి, కృపగల మా నాయన, మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన ఈ సమయానికే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. మేము జీవించటానికి ఏ ఆదరణ మాటలు అవసరమో, ఏ పురుకొల్పు మాటలు అవసరమో, ఏ ఉద్యోగం అవసరమో, ఏ దిద్దుబాటు అవసరమో, ఏ హెచ్చరిక అవసరమో, ఏ గద్దింపు అవసరమో నాయన మాకు అందించండి. మీ ఆత్మ ద్వారా మీ సేవకు నడిపించండి. వాక్శక్తినిచ్చి జీవింపజేయ సంగతులు, అనగా మా జీవమైన క్రీస్తు, మా సర్వము మా సమస్తమైన క్రీస్తు మమ్మల్ని దర్శించినట్లుగా, ఆయన దర్శనం మాకు కలిగినట్లుగా మీరే మీ కుమారుని హెచ్చించమని మాతో మాట్లాడమని యేసుప్రభు వారి పడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనం విశ్వాస మూలంగా జీవించిన మోషే జీవితంలో నుంచి ప్రభు యొక్క ఆత్మ మనకు నేర్పుతుండగా సంగతులు నేర్చుకుంటున్నాం, జీవింప చేసే సంగతులు. భక్తులను వారి జీవితాలను ధ్యానం చేయటం మంచిదే, కానీ భక్తుల జీవితాలను ధ్యానం చేస్తున్నప్పుడు వారిలో నుంచి ప్రభు తన ఆత్మ ద్వారా మనకు దాచించిన సందేశాన్ని మనం నేర్చుకోవాలి తప్ప, వారు అలాగున్నారు, మీరు ఎలా ఉన్నారు, వారిలాగా మీరున్నారా, మోషేలాగా నువ్వు ఉన్నావా, ఇది తప్పు అనమాట. భక్తుల జీవిత విశేషాల్లో నుంచి ఈ హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించడం అనేది ప్రాముఖ్యమైన సంగతి. అసలు యేసు ప్రభు మనల్ని రక్షించిందే ఆ జీవితం ఉంది కాబట్టి. అసలు ఆ జీవితమే లేకపోతే రక్షిస్తే కేవలం రక్షణ అయితే రక్షించిన నాడే మనల్ని పరలోకానికి తీసుకుపోదుడు ఆయన. కానీ రక్షణ సంబంధమైన జీవితం ఉంది, దాన్నే విశ్వాసమూలంగా జీవించుట అని అంటున్నాం. దానినే రక్షణ స్వాస్థ్యం అని అంటున్నాం. రక్షించబడుట అంటే క్రీస్తుని విశ్వసించుట. విశ్వాస మూలముగా యేసుప్రభునందు విశ్వాస మూలంగా సువార్తను నమ్మటం ద్వారా, ప్రభువుని నమ్మటం ద్వారా దేవుని ఎదుట మనం ఒక ప్రత్యేకమైన స్థితి కలిగి ఉన్నాం. నీతిమంతులు, దేవుని కుమారులు అనే స్థితి. క్రీస్తుతో పరలోకంలో కూర్చున్నాం సువార్త నమ్మినప్పుడు. పరిశుద్ధాత్ముడు మనలో వసిస్తూ ఉన్నాడు. ఇవన్నీ సువార్త నమ్మినప్పుడే జరిగినాయి. నీతిమంతుడగుట, కుమారుడగుట, దేవుని ఎదుట కూర్చుంటా క్రీస్తుతో పాటు పరిశుద్ధాత్మక ఆలయముగా అవుట, ఇదంతా సువార్త నమ్మినప్పుడే జరిగింది. సువార్తను విశ్వసించిన మనం విశ్వాసమూలంగా జీవించు జీవిస్తున్నప్పుడు, అంటే యేసు ప్రభువుని నేర్చుకుంటున్నప్పుడు, ప్రభువును గూర్చిన సంగతులు వింటున్నప్పుడు, ప్రభువు మనతో ప్రతిరోజు మాట్లాడుతున్నప్పుడు, మనకు ప్రతిరోజు సందేశాన్ని ఇస్తూ ఉన్నప్పుడు, మనం ప్రతిరోజు జీవించడానికి అవసరమైన సందేశం మనం పొందుకుంటూ జీవిస్తున్నప్పుడు, ఎందుకనంటే ప్రతిరోజు ప్రభువుని వినటం, ప్రతిరోజు ప్రభువుని గురించి నేర్చుకోవటం, అది ఎలా విశ్వాసమూలంగా జీవించడం అవుతుంది అని అంటే, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది అని కొలసీ పత్రిక మూడో అధ్యాయం మొదటి నాలుగు వచనాల్లో మనం చూస్తున్నాం. మాత్రమే కాదు, యూదా పత్రికలో తండ్రి అయిన దేవుని యందు ప్రేమించబడి యేసుక్రీస్తునందు భద్రం చేయబడిన వారు అని అన్నాడు మనల్ని. అంటే మన జీవం క్రీస్తులో భద్రం చేయబడింది అని చెప్పి కొలసీ పత్రిక మూడు నాలుగులో మనకు జీవం క్రీస్తే అని అన్నాడు.
కొలసీ పత్రిక మూడు పదకొండులో మనకు సర్వము క్రీస్తే అని అన్నాడు. అర్థమైందా? ఇప్పుడు మన జీవం క్రీస్తే కాబట్టి, మన సర్వము క్రీస్తే కాబట్టి, గలతీ పత్రిక రెండు ఇరవై ప్రకారం కూడా ఇక జీవించేవాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడంటే నా జీవం క్రీస్తే. సో అందుకనే నా జీవం క్రీస్తు కాబట్టి నేను క్రీస్తుని వినాలా. నేను ఆయన్ని ఎంత వింటే, ఆయన గురించి ఎంత నేర్చుకుంటే, ఆయన యొక్క విశేషత ఎంత నేను ఎరుగుతూ ఉంటే అంతగా జీవిస్తాను. అది మనకు తెలియకుండానే కార్యంలోకి వచ్చేస్తుంది. జీవించడానంటే ప్రవర్తన జీవితంలో భాగం, భవిష్యత్తు జీవితంలో భాగం, ఉద్యోగం జీవితంలో భాగం, వివాహం జీవితంలో భాగం, ఆరోగ్యం జీవితంలో భాగం, పిల్లల భవిష్యత్తు జీవితంలో భాగం, కుటుంబ అవసరతలు జీవితంలో భాగం. ఇవన్నీ జీవితంలో భాగమే కానీ ఇవి జీవితం కాదు. జీవితం మాత్రం క్రీస్తే. మన జీవం క్రీస్తు, మన జీవం క్రీస్తు. ఆయన మనం జీవిస్తున్నప్పుడు అంటే ఆయన పాదాల చెంత ప్రతిరోజు మనం వర్తమానాన్ని పొందుకుంటున్నామంటే ప్రతిరోజు జీవిస్తున్నాం, మనకి భయం లేదు. అర్థమైంది మీకు సందేశం? ప్రతిరోజు ప్రభు దగ్గర నుంచి నీకు వర్తమానం వస్తుంది అనుకో, ఆ వర్తమానంలో ప్రభు నీ హృదయాన్ని ఆదరిస్తున్నాడు. నువ్వెక్కడైతే మూసుకుపోయావో అక్కడ నీకు ద్వారాలు తెరవబడుతున్నట్టుగా సందేశం వస్తుంది. ఆయన ద్వారాలు తెరుస్తాడు, భయపడక్కర్లేదు అనే సందేశం దగ్గరకు వస్తుంది. అది నీ అది నిన్ను జీవింపు చేసే సందేశం. ఎక్కడో చీకటి అలుముకుపోయినట్టుంది నీ కుటుంబంలోనూ, నీ జీవితంలోనూ, బిడ్డల భవిష్యత్తు ఎక్కడో. కానీ ప్రభువు పాదాల చెంత నువ్వు కూర్చుంటున్నప్పుడు వర్తమానం ప్రతిరోజు ఆయన వర్తమాన వాక్యాన్ని, అనుదిన వాక్యాన్ని నువ్వు వింటున్నప్పుడు ఆ చీకటి గల స్థలాల్లో వెలుగు నింపుతున్నాడు, వెలుగు నింపుతాననే సందేశం నీకు దొరుకుతుంది. అది నీ దగ్గరికి వర్తమానం రావటం నిన్ను జీవింపజేసే వర్తమానమే. ఎక్కడో మృతమైన పరిస్థితి కనపడుతుంది, గర్భంలోన, ఆరోగ్యంలోన ఎక్కడో మృతమైన స్థితి కనపడుతుంది. ఏదో పరిస్థితుల్లో ఎక్కడది కదలట్లేదు, ఎక్కడ మనం ఒక మొదలుపెట్టిన పని అభివృద్ధిలో లేదు, ముందుకు సాగట్లా, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టు మృతమైన స్థితిలో ఉంది. నా గర్భం లేదా నా గర్భం మృతమైన స్థితిలో ఉంది. కానీ నీకు అక్కడ ఏ సందేశం రావాలా? బ్రతికిస్తాడని సందేశం రావాలా? సో అందుకనే విశ్వాసమూలంగా జీవించటం అనేది జీవిస్తున్న దినాలన్నింటిలో ప్రతిరోజు జరగాల్సిన ప్రక్రియ. జీవించటం అంటే నేనేదో చేయాలనుకోవద్దు. మళ్ళా మన జీవమైన క్రీస్తు, మనం ఎవరిలో అయితే మన జీవం భద్రపరచబడి ఉందో ఆ క్రీస్తు, ఆ క్రీస్తును మనం నేర్చుకుంటున్నప్పుడు భద్రపరిచిన జీవితాన్ని ఆయన విప్పి మనకు చూపిస్తూ ఉంటాడు. అంటే దేవుడే ఆయన నమ్ముకున్నప్పుడు మన జీవితాన్ని భద్రం చేస్తే ఆ జీవితాన్ని ఎంత భద్రం చేసి ఉంటాడు, ఎవరు ముట్టకుండా. దేవుడే భద్రం చేస్తే దాన్ని ఎవరు ముట్టగలరు, దాన్ని ఎవరు పాడు చేయగలరు? అంత భద్రం చేశాడు. కీడులు లేకుండా, అనారోగ్యాలు లేకుండా, బలహీనతలు లేకుండా. అంటే దేవుని యొద్ద కీడులు, అనారోగ్యాలు, బలహీనతలు, నష్టాలు ఉండవు, అంత సమృద్ధి. సో అంటే అంత సమృద్ధి జీవాన్ని నీ జీవంలో నేను భద్రం చేశాడు. సో ఆ జీవాన్ని నువ్వు అనుభవించడం కొరకు ఆ జీవానికి వచ్చిన సంగతులు విప్పుతూ ఉంటాడు ఆయన నీకు. నీకు మరి వస్తున్నాయా? మీరు వాక్యం వింటున్నప్పుడు మీరున్న సంఘాలలో అయితే మీరు సహవాసానికి వెళ్తున్న స్థలాలలో క్రీస్తులో మీకు భద్రం చేయబడిన ఆశీర్వాదం విషయమైన, మేలుల విషయమైన ఆ సంగతులు, ఆ పరలోకపు సంగతులు మీకు విప్పబడుతున్నాయా? అలా విప్పబడితేనే నేను నా ఆరోగ్యం కొరకు బెంగపడవలసిన పని లేదు. క్రీస్తు తన గాయాలలో నాకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ఆయన గాయాలు పొంది యేసు ప్రభు నందు విశ్వాసం మూలంగా దాన్ని నేను సంపాదించుకుంటాను అనే గొప్ప ధైర్యం నీకు కలుగుతుందా? ఆ వర్తమానం రావాలా? నా కుటుంబం గురించి నేను బెంగపడక్కర్లా, నన్ను ఆయన తనలో భద్రపరుచుకున్నాడు, నా సర్వం క్రీస్తే, నాకు కావాల్సినవన్నీ ఆయనే సమృద్ధిగా కుమ్మరిస్తాడు అనే ఆదరణ నీకు కలుగుతుందా? ఇలాగ నీ దగ్గరికి సందేశం రావాలా? ఏ విషయంలో నువ్వు గలిబిలి చెందుతున్నావో, ఏ విషయంలో నీ నీ మనసులో ఆందోళనలు ఉన్నాయో, ఏ విషయంలో, ఏ భవిష్యత్తు విషయంలో నీ భయపడుతున్నావో దాని అంతటి కొరకు నీకు సందేశం రావాలా? ఎందుకంటే మనలో దేవుడు ఉన్నాడు, మనం దేవుని కుమారులు, దైవ కుమారులు. దైవ కుమారులు అసలు ఏదో చేతగానట్టుగా జీవిస్తే ఆయనకి ఇష్టం కాదు. అందుకని మనలో పరిశుద్ధాత్మ నుంచి ఆ పరలోకపు జీవం, దైవ కుమారుల జీవాన్ని మనకు ఆయన భద్రం చేసిన ఆ ఆశీర్వాదం అని చెప్పబడుతున్న జీవాన్ని మనకు తెలియజేస్తాడు.
అందుకనే సందేశాన్ని ప్రతిరోజు పొందుకొనుటూ పొందుకుంటూ ప్రభును గురించి ప్రతిరోజు వింటూ జీవించుట విశ్వాసమూలంగా జీవించుట. విశ్వాసమూలంగా జీవించుట అంటే రక్షణ స్వాస్థ్యమును అనుభవించుట, అంటే రక్షించబడిన మనకి దేవుడు సిద్ధం చేసిన జీవితాన్ని అనుభవించుట, లేదా మన జీవమైన క్రీస్తును నేర్చుకొనుట. సో ఇందులో మనం ఒక సంగతి చూస్తే పదిహేడు వచనంలో విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక అని అన్నాడు. విశ్వాసములో అదృశ్యమైన వాటిని చూస్తా, అదృశ్యమైన వాటిని చూస్తా. ఇప్పుడు నా శరీరంలో ప్రస్తుతానికి అనారోగ్యం ఉంది, కానీ నేను అనారోగ్యానికి వారసుని కాదు. పేతురు రాసిన మొదటి పత్రిక ప్రకారం మూడు తొమ్మిది వచనాల ప్రకారం ఆశీర్వాదానికి వారసుడిని, అందుకే నేను నిన్ను పిలిచాను అంటున్నాడు. నేను ఆశీర్వాదానికి వారసుని చెప్తున్నాడు దేవుడు. ఆశీర్వాదమునకు వారసులగుటకు మిమ్మల్ని పిలిచి తిని అని అన్నాడు. అంటే ప్రభువు నన్ను ఎప్పుడైతే నేను ఎప్పుడైతే సువార్తను నమ్ముకున్నానో అప్పుడే ఆశీర్వాదానికి వారసుని. నా జీవితం పేరు ఆశీర్వాదం. ఆశీర్వాదం అనే జీవితంలో శాపం ఉంటుందా? ఉండదు. ఎందుకు? మన శాపమంతా ఆయన మ్రానును వ్రేలాడి ఆయన భరించి తీసేసాడు. మనం శాపం కిందనే ఆశీర్వాదం కింద ఉన్నాం అన్న సంగతి మనం ఎరగాలి. ఆశీర్వాదం కింద ఉంటే, అంటే ఆశీర్వాదం అనేది మన జీవితం అయితే ఆశీర్వాదానికి వారసులు మన పిల్లలు. ఈ ఆశీర్వాదం అనే జీవితంలోనే ఈ ఆశీర్వాదం అనే జీవితంలోనే మన ఆరోగ్యం కూడా ఉంది. సో ప్రస్తుతం ఆరోగ్య విషయంలో కొన్ని సమస్యలున్నా మనం ఏమి నమ్మాలా? నేను ఆశీర్వాదానికి వారసుని, నా జీవితం పేరు ఆశీర్వాదం, అందుకే నేను ప్రభు రక్షించుకున్నాడు. ఆ ఆశీర్వాదం అని చెప్పబడుతున్న జీవితంలో నా ఆరోగ్యం ఉంది. నా ఆరోగ్యం కొరకు ఆయన నిలువెల్లా గాయాలు పొందాడు, నిలువెల్లా స్వస్థతను నాకు ఇచ్చాడు. ఆయన పొందిన గాయాల్లో స్వస్థత అంటే ఆయన నిలువెల్లా గాయాలు పొందాడు, నిలువెల్లా స్వస్థత నాకు ఇచ్చాడు. ఖచ్చితంగా ఈ అనారోగ్య విషయంలో నాకు స్వస్థత ఇచ్చాడు. నేను స్వస్థత పొంది చక్కగా ముందుకు సాగుతాను. తిరిగి ఆయన స్వస్థత ఇస్తే తిరిగి ఈ దేహంలో ఆ ఛాయలు మళ్ళా చూడం. విశ్వాసమూలంగా జీవిస్తూ ఉండండి అనుదినం అనుదినం. మీరు శారీరక బలహీనతలకి, అనారోగ్యాలకి దూరం అవుతారు, కుటుంబ సమస్యలకి దూరం అవుతారు, వ్యక్తిగత మానసికమైన ఒత్తిడి నుంచి దూరం అవుతారు, హృదయంలో ఉన్న భారాల నుంచి దూరం అవుతారు. ఎందుకనంటే ఆయన మాటలు ఏంటి మాటలు అంటే బండలను పగలగొడతాయని చెప్పాడు. బండలను పగలగొట్టి సుత్తి అన్నాడంటే కఠినమైన హృదయాలు, ఏ హృదయాలైతే భారాలతో కఠినమైపోయినాయో ఆ హృదయాల్ని పగలగొట్టి కఠినత్వానికి కారణమైన సంగతులని చెదరగొట్టి మెత్తన పరుస్తాడు. ఆ మెత్తన హృదయాల మీద ఆదరణ వాక్కులు, జీవింపజేయ వాక్కులు రాస్తాడు ఆయన. అందుకనే మోషే అదృశ్యుడైన వాడిని చూస్తాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువులో మనకున్నవి ప్రస్తుతం అవి మనం సంపాదించుకోకపోయినా ఆ అదృశ్యమైనవి ఉన్నవన్నట్టుగా చూస్తున్నాడు. ఇక్కడే చదవండి పదకొండో అధ్యాయం హెబ్రీ పత్రిక మొదటి వచనం ఏంటి అసలు? విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. అసలు విశ్వాస మూలంగా జీవించడానికి జీవితం ఏంటో తెలుసా? అదృశ్యమైనవి అంటే ప్రస్తుతం మన కంటికి కనబడిన ప్రతి మేలు కూడా క్రీస్తులో మనకుంది. అది ఆరోగ్యమా, అవసరతల, కుటుంబమా, ఆర్థిక విషయాల, బిడ్డల భవిష్యత్తు, వివాహమా, సేవ, లేదంటే ఇంకేమైనా, ఇవన్నీ కూడా క్రీస్తులో మనకున్నాయి. ఎందుకు? మనం ఆశీర్వాదానికి వారసులం అంటే సమస్తం మనకున్నాయి, ఇక కీడు మనకు లేదు, సమస్తము మేలే అన్నాడు రోమపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిదిలో. సమస్తము మేలే, ఆశీర్వాదానికి వారసులం అంటే సమస్తం మేలే, మేలుకే వారసులం. ఇక మన కీడు జరుగుద్దని అనుకోవద్దు. విశ్వాస మూలంగా జీవించకపోతే కీడులు గుండా మనం వెళ్తాం, కానీ విశ్వాస మూలంగా జీవిస్తే ఆశీర్వాదం అని చెప్పబడుతున్న జీవంలో ప్రవేశిస్తాం. ఇప్పుడు హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం మీరు చదవండి, ఎనిమిదో వచనం. నేడు మీరు ఆయన శబ్దమును విని యెడల అరణ్యంలో శోధన దినమందు కోపం పుట్టించినప్పుడు వలె మీ హృదయంలోని కఠినపరచుకొనకుడి. చూసారా? ఇప్పుడు వారిని ఐగుప్తులోంచి బయటకు తీసుకొచ్చినోడే బయటకు తీసుకొచ్చిన క్షణం నుంచి ప్రతిరోజు మాట్లాడుతున్నాడు ఆయన, ప్రతిరోజు మాట్లాడుతున్నాడు. ఆయన మాటను బట్టి జీవించుట విశ్వాస మూలంగా జీవించుట. విశ్వాస మూలంగా బయటకు వచ్చారు ఐగుప్తు నుంచి, విశ్వాస మూలంగా జీవించుట ఇది దైవక్రమం. కానీ ఈనాడు విశ్వాస మూలంగా రక్షించబడి శరీర మూలంగా జీవిస్తున్నారు. శరీర మూలంగా జీవించేవారు ఆశీర్వాదం అని చెప్పబడుతున్న జీవితంలో ప్రవేశించలేరు.
అర్థమైందా? వారు శరీర మూలంగా జీవించిన వారందరూ అరణ్యంలో రాలిపోయారు, ఆశీర్వాదంలో ప్రవేశించలేదు. వారు అరణ్యంలో రాలిపోయారంటే పరలోకం వెళ్ళలేదని అనకూడదు. ఐగుప్తులోంచి బయటకు వచ్చిన వాళ్ళందరూ పరలోకానికి వారసులే. కానానంటే పరలోకం అని కాదు. కానానంటే మనం అనుభవించవలసిన జీవితం, క్రీస్తులో మనకున్న స్వాస్థ్యం. యేసుక్రీస్తుని బట్టి మనం దేవునికి వారసులం. యేసుక్రీస్తు ఎలా వారసులో మనం అలా వారసులం. అయితే మనం యేసుక్రీస్తు లాంటి జీవితానికి వారసులం కాబట్టి, ఆ పరిస్థితులకు వారసులం కాబట్టి, ఆ పరిస్థితులు అనుభవించ అనుభవించమంతే. అనుభవించకుండా పోవటమే విశ్వాస మూలంగా జీవించకపోవటం. విశ్వాస మూలంగా జీవిస్తే ఆశీర్వాదం చెప్పబడుతున్న జీవితంలో ఆ ఆశీర్వాదమైన జీవితమే రక్షణ స్వాస్థ్యం. అంటే రక్షించబడిన మనకే క్రీస్తు మూలంగా కలిగే జీవం పేరే రక్షణ స్వాస్థ్యం. దాన్నే ఆశీర్వాదమునకు వారసులైన జీవితం అని అన్నాడు. రక్షణ ఐగుప్తు నుంచి బయటకు వచ్చుట రక్షణ. బయటకు వచ్చిన తర్వాత ప్రతిరోజు ఆయన వాక్యాన్ని వింటూ ఆ వాక్యాన్ని బట్టి జీవించుట రక్షణ స్వాస్థ్యం. ఎందుకు? ఆయన వాక్యాన్ని వింటూ ఆయన వాక్యాన్ని బట్టి జీవిస్తూ ముందుకు సాగుతుంటే ఆయన కార్యాలు చేసుకుంటూ పోతున్నాడు. అందులో రక్షణ స్వాస్థ్యం ఆయన మనకి ఇస్తూ ఉన్నాడు విశ్వాస మూలంగా జీవిస్తున్నప్పుడు. జీవించిన వారు రక్షణ స్వాస్థ్యం పొందరు. వారు అరణ్యంలో నలభై దినాలు, మీరు కింద చదువుకోండి, నలభై సంవత్సరాలు కార్యాలు చూస్తున్నారు, ఆయన అద్భుతాలు చూస్తున్నారు, వాటన్నిటిని చూస్తున్నారు. అయినా కానీ హృదయం కఠినమైపోయింది. మనం కూడా అనేక సంగతులు మనకు వినబడుతున్నా ప్రభువు ఎంత గొప్పవాడో, ఎంత గొప్పగా మనం జీవింపజేస్తాడో, ఆయన దగ్గర మనకి ఏమేమి ఉన్నాయనే సంగతులు మనం వింటూ ఉన్న, అనేక మంది ఆ సంగతులు గుండా వెళ్తూ ఆశీర్వాదాన్ని అనుభవిస్తూ ఉన్నా, మనం అసలు ఆ జీవితాన్ని గురించి మనం పట్టనట్టుగా, మనకు తెలియనట్టుగా, అది మనది కాదన్నట్టుగా ఎవరైతే హృదయాన్ని కఠినం చేసుకుని పోతున్నారో వారందరూ ఆశీర్వాద ఈ లోకంలో జీవిస్తున్న దినాల్లో దేవుని పిల్లలుగా ఆశీర్వాదం అని చెప్పబడుతున్న ఆ శ్రేష్టమైన జీవితంలో ప్రవేశించరు. శ్రేష్టమైన దినాలు వారు చూడలేరు. అందుకని ఇక్కడ ఏమన్నాడు చెప్పండి? కావున ఆ తరము వారి వల్ల నేను విసిగాను. పదో వచనం, హెబ్రీ మూడు పది. వీరెల్లప్పుడూ తమ హృదయాలోచనలో తప్పిపోదురు, తమ మార్గాలు తెలుసుకోరు. చూసారు, ఎవరైతే ఆయన శబ్దము వినరో ప్రతిరోజు, వారి హృదయాలు కఠినమయ్యాయి. ఆ హృదయాలు కఠినమయ్యాయి కాబట్టి హృదయాలు మెత్తగా ఉంటే ఆయన ఆశీర్వాదపు సంగతులు, ఆశీర్వాదంలో ప్రవేశించడానికి అవసరమైన సంగతులు మన హృదయాల మీద రాస్తాడు. రక్షణ స్వాస్థ్యాన్ని గురించిన సంగతులు మన హృదయం మీద రాస్తాడు. మన హృదయం కఠినమైతే ఆయన రాయలేడు. రాయలేడు కాబట్టి ఆయన మార్గాలు మనకి రాయలేడు, తెలియదు. ఆయన ఆలోచనలు మనం తెలుసుకోలేము. ఎందుకు? దేవుని కుమారులమైన తర్వాత ఆ దేవుని మార్గాల్లో ప్రవేశించాలి. దేవుడు మన కొరకు వేసిన మార్గాల గుండా మనం వెళ్ళాలి. దేవుడు మన కొరకు వేసుకున్న ప్రణాళికల్లో మనల్ని ప్రవేశపెడతాడు. మన కొరకు ఆయన శ్రేష్టమైన ప్రణాళికలు. యెషయా గ్రంథంలో అన్నాడు, మీ మార్గాల కంటే నా మార్గాలు, మీ ఆలోచనల కంటే నా ఆలోచనలు శ్రేష్టం. ఎవరి గురించి? మన గురించి. మన గురించి మనం వేసుకున్న మార్గాల కంటే, మన గురించి మనం చేస్తున్న ఆలోచనల కంటే ఆయన ఆయన మన ఆయన మన కొరకు సిద్ధం చేసిన మార్గాలు, ఆయన మన పక్షంగా చేసిన ప్రణాళికలు, ఆలోచనలు గొప్పవి. వాటిలో మనం ప్రవేశపెడతాడు. మనం వేసుకున్న మార్గాల్లో తొట్టిల్లు పోవచ్చు. అందుకని వారి మార్గాల్లో వారు పడిపోయారు, వారి ఆలోచనల్లో తప్పిపోయారు. ఈరో ఈనాడు ఆలోచనలో మార్గాల్లో తప్పిపోవటానికి కారణం ఏంటి? విశ్వాసమూలంగా జీవించకపోవటం, అదృశ్యమైన వాటిని నిదానించి చూచుట అనేది లేదనమాట. విశ్వాసం అంటే క్రీస్తులో నాకు అన్నీ ఉన్నాయి, ఆయనే నా జీవం, ఆయనే నా సర్వం, అవి నాకున్నాయని ప్రస్తుతం అవి కనబడకపోయినా, ఆరోగ్యం ప్రస్తుతం బలహీనంగా ఉన్నా నేను బలవంతుడిగా ఉంటాను. క్రీస్తులో నాకు బలం ఉంది, నాకు సంపూర్ణమైన ఆరోగ్యం ఉంది, ఆయనలో నాకు లేదంటే ఏమీ లేదు అనే నిరీక్షణ, అదృశ్యమైన దాన్ని నిరీక్షించి నిదానించి చూచుట. చూడండి ఒక మాట, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం పదహారు వచనం నుంచి చదువుదాం చూడండి. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. అంటే విశ్వాసం. బాహ్యంగా మాకు కొన్ని బలహీనతలు ఇవన్నీ ఉన్నా అంతరంగంగా మేము బలపరచబడుతున్నాం. అంటే అనుదినం విశ్వాస వాక్యాన్ని మేము వింటున్నాం. మేము మేము జీవింపజేయు సంగతులు, మేము మమ్మల్ని జీవింపజేయు సంగతులు ప్రభు మాకు ఇస్తున్నాడు, మేము బలపరచబడుతున్నాం. ఇప్పుడు పదిహేడవ వచనం, ఆ సంగతులను బట్టి మేము అదృశ్యమైన వాటిని మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము. చూసారా, మేము దృశ్యమైన వాటిని చూడట్లా. దృశ్యమైంది ఏంటి? అనారోగ్యం. దృశ్యమైంది ఏంటి? ఆర్థిక సమస్యలు. మన కళ్ళకి ఇవన్నీ కనబడుతున్నాయి, కానీ వీటిని చూడొద్దు అన్నాడు. మేము చూడట్లేదు అన్నాడు పౌలు. నేను దృశ్యమైన వాటిని చూడట్లా, అదృశ్యమైన వాటిని నిదానించి చూస్తున్నాను. అంటే క్రీస్తులో నాకున్న ఆరోగ్యాన్ని నిదానిస్తున్నాను, క్రీస్తులో నాకున్న భవిష్యత్తుని నిదానిస్తున్నాను, క్రీస్తులో నాకంతా మేలే కానీ కీడేమీ లేదు, ఆ మేలుని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అని చెప్పి అదృశ్యమైన దానిని మోషే ఏం చేశాడు? విశ్వాసమును బట్టి అదృశ్యమైన వాటిని చూస్తాం, అదృశ్యుడైన వారిని చూస్తాం. ఇప్పుడు పంతొమ్మిదో ప పద్దెనిమిదో వచనం, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగు పద్దెనిమిది, క్షణమాత్రముండు మా చులకని శ్రమ అన్నాడు. చూసారా? ఎప్పుడైతే అదృశ్యమైన వాటిని, అదృశ్యుడైన వాటిని, ఆయనలో ఉన్న వాటిని మనం చూడగలుగుతామో విశ్వాసాన్ని బట్టి, ఏ ఈ ఆరోగ్యం కొంచెం బలహీనత ఉన్న ప్రభువులో గొప్ప స్వస్థత ఉంది, కొన్ని ఆర్థిక సమస్యలు ఉన్న ప్రభువులో గొప్ప విడుదల ఉంది, కొన్ని కుటుంబ సమస్యలు ఉన్న ప్రభువులో గొప్ప నెమ్మది ఉంది. అవన్నీ ఆయన ఒకరోజు బయలుపరుస్తాడు, నేను వాటిని బట్టి మేము ఆనందిస్తాం అని అదృశ్యమైన వాటిని నిదానించి చూస్తే ప్రస్తుతం మందు ఉన్నవన్నీ మనకు ఎలా కనపడతాయి అంటే చులకని శ్రమ, అది పెద్ద శ్రమగా ఫీల్ అవ్వం. ఇవన్నీ చులకని శ్రమ. క్షణమాత్రముండు అన్నాడు చూసారా? క్షణమాత్రముండు మా చులకని క్షమ శ్రమ. అప్పుడు ఎలా ఫీల్ అవుతాం? ఏహే ఇవి కొద్దిసేపు ఉంటాయి పోతాయి, ప్రభు వీటన్నింటినీ తీసేసి మాకు నెమ్మదిస్తాడు అనే ఆ నిశ్చయతలోకి మనం వెళ్ళిపోతాం. క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువ నిత్యమైన మహిమ భారమును కలుగుజేయుచున్నది. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, దృశ్యమైనవన్నీ అనిత్యాలే, అదృశ్యమైనవి నిత్యములు. క్రీస్తు యొద్ద మనకున్నవి నిత్యములు, వాటిని చూడాలి. అందుకనే మోషే తన చుట్టూ ఐగుప్తు ధనం ఉంది, ఐగుప్తు అధికారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, భోగభాగ్యాలు ఉన్నాయి, ఇవన్నీ దృశ్యమైనవి. ఈ సంగతి మోషేకి అర్థమైంది. ఇవి దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. అదృశ్యమైనవి అదృశ్యుడైన క్రీస్తులో ఉన్నాయి, ఆయన ఆయనలో మనకు సమస్తం ఉన్నాయి, అవి నిత్యములు. క్రీస్తులో ఉన్న జీవం నిత్యం, మనం అనుకుంటున్న జీవం కాదు. క్రీస్తులో మనకి గొప్ప జీవం ఉంది, పాపము లేని జీవితం, మత్సరం లేని జీవితం, అసూయలు లేని జీవితం, కలహములు లేని జీవితం, కక్షలు లేని జీవితం, కామవాంఛలు లేని జీవితం, బలహీనతలు లేని జీవితం, అనారోగ్యాలు లేని జీవితం, ఎలాగున ఆర్థిక లేములు లేని జీవితం, సమస్తం ఆయనలో మనకి క్షేమమే. ఆ జీవితాన్ని నిదానించి చూడండి.
ఆయన ఏమి కాదో మనం అది కాదు. పరలోకంలో ఉన్న యేసు ప్రభా నీకు ఆర్థిక ఇబ్బందులు లేవు, నాకు ఉండవు, ఎందుకంటే నేను నీతో పాటు వారసుని తండ్రికి. పరలోకంలో ఉన్న యేసు ప్రభా నువ్వు ఎట్టివాడువో నేను ఈ లోకంలో అట్టివాడిని, నీకు బలహీనతలు లేవు, ఈ దీన శరీరంలో కూడా ఈ బలహీనత నుంచి నాకు నన్ను విడిద విడిపిస్తావు. ఇది ఎరగాల. అట్టి జీవితం వైపు ప్రభు మనల్ని నడిపించునుగాక. విశ్వాస మూలంగా జీవించే జీవితంలో విశ్వాస మూలంగా పాపక్షమాపణ పొందాం, నీతిమంతులమయ్యాం. విశ్వాస మూలంగా జీవిస్తే అంటే క్రీస్తును నేర్చుకుంటూ, క్రీస్తులో ఉన్న జీవాన్ని నేర్చుకుంటూ ఉన్నప్పుడు అదృశ్యమైన వాటిని నిదానించి చూస్తాం, అదృశ్యమైన వాటిని నిదానించి చూస్తాం. సో ఈ జీవితమే రక్షణ స్వాస్థ్యం, ఈ జీవితమే విశ్వాస మూలంగా జీవించుట, ఈ జీవితమే విశ్రాంతిని అనుభవించుట. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయంలో వారు మార్గాల్లో తప్పిపోయారు, ఆలోచనలో తప్పిపోయారు. మార్గాల్లో ఆలోచనలో తప్పిపోయేవాడికి మనసులోను హృదయంలో నెమ్మదే ఉంటుంది? ఉండదు. ఎందుకు తప్పిపోయారు? వారి హృదయాలు కఠినమయ్యాయి. జీవించడానికి ప్రతిరోజు నేడను సమయంలో ఆయన వాక్యం ఇస్తే వారు నిర్లక్ష్యం చేశారు. మనం జీవించాలంటే ప్రతిరోజు ఈ నేడను సమయంలో, ఈ సంఘంగా భూమి మీద ఉన్న కాలం అంతా మనం వాక్యాన్ని వింటే, ప్రభువు నేర్చుకుంటే జీవిస్తాం. జీవిస్తే మన హృదయాలు ఆయన మెత్తన చేసి మన హృదయాల మీద ఆయన మార్గాలు రాస్తాడు. మన కొరకు ఆయన సిద్ధం చేసిన మార్గాలు రాస్తాడు, ఆలోచనలు రాస్తాడు. ఆ మార్గాల్లో ఒక ఆలోచనలోకి మనం ప్రవేశపెడతాడు. ఆయన మన కొరకు సిద్ధం చేసిన మార్గాల్లో సరళమైన మార్గాలు, గొప్ప సక్సెస్ ఉన్న మార్గాలు, గొప్ప విజయం ఉన్న మార్గాలు. ఆయన మన కొరకు వేసిన ప్లానుల్లో మనం ప్రవేశిస్తే అసలు అత్యధికమైన విజయం, లాసులు నష్టాలు ఏముండవు. ఇంకా వాటిల్లో మనల్ని ప్రవేశపెడతాడు. శ్రేష్టమైన మార్గాల్లో, శ్రేష్టమైన ప్రణాళికల్లో మనల్ని ప్రవేశపెడతాడు. అప్పుడు ఆ జీవితం ఎంత ఉండదు, వెనక్కి తిరిగి చూసుకోక్కర్లేనంత గొప్పగా ఉంటుంది. సో అందుకని ఈ సంగతులు మీరందరూ మనస్కరించండి. దేవుడు ఈ సంగతుల విషయంలో మిమ్మల్ని అందరినీ ఆదరించి బలపరచును కాక. ఏమైనా సందేశాలు ఉంటే, ఆ సందేహాలు ఉంటే ధైర్యంగా ఫోన్ చేసి అడగండి, ఇబ్బంది లేదు.